Hi, welcome back to my channel. Please like and subscribe. Mitra, Manisha, Aravinda ఇంకా లక్ష్మి ఉన్న ప్లేస్కి వస్తారు. ఇంకా లక్ష్మికి ఒక్కసారిగా నొప్పులు వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏమమ్మా నొప్పులు వస్తున్నాయంటే, ఏం లేదన్నయ్య నెలలు నిండాయి కదా అలాగే ఉంటుంది అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. నువ్వు ఈ సమయంలో ఎక్కువ పని చేయకూడదమ్మా, ఎల్లమ్మా అని చెప్పి ఇంకా లోపలికి పంపిస్తాడు లక్ష్మిని. ఇంకా లక్ష్మి లోపలికి వెళ్ళగానే ఇంకా మిత్ర వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. ఇంకా మిత్ర లక్ష్మి పెట్టిన ముగ్గుని అదే పదిగా ఇంకా చూస్తూ ఉంటాడు బాధగా. ఇంకా మనీషా ఏమో వీళ్ళేంటి ఆ ముగ్గులేమో తెలియనట్టు ఏదో మారుమూల ప్రాంతం నుంచి వచ్చినట్టు ముగ్గుని అదే పనిగా చూస్తున్నారని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అరవింద ఈ ముగ్గుని ఎవరేశారని భాస్కర్ని అడుగుతుంది. ఇంకా భాస్కర్ ఇప్పుడు లక్ష్మి గురించి చెప్పడం అవసరమా, ఏమవుతుందోనని చెప్పి ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉంటే ఇంకా అరవింద నిన్నే భాస్కర్ ఈ ముగ్గు ఎవరు పెట్టారని అరవింద అడుగుతుంటే ఇంకా మా చెల్లి పెట్టిందని చెప్తాడు. మా చెల్లెలు కడుపుతో ఉంది మేడం, అందుకే తీసుకువచ్చానని చెప్తాడు ఇంకా భాస్కర్. అరవింద ఇంకా సరే అని చెప్పి ఇంకా నవ్వుతూ ఉంటుంది. అదే పనిగా ముగ్గులో ఇంకా లక్ష్మిని ఊహించుకుంటూ అదే విధంగా చూస్తూ ఉంటాడు. ఆ ముగ్గు మొత్తం పాడు చేస్తూ ఉంటే ఇంకా అరవింద మిత్రాని ఆపుతూ ఉంటుంది. ఇంకా మిత్ర ఆ ముగ్గు మొత్తం పాడు చేసేస్తాడు. తన జ్ఞాపకాలు నన్ను ఇంకా వెంటాడుతున్నాయని చెప్పి ఇంకా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మిత్ర. ఇంకా అరవింద భాస్కర్తో కొంచెం డిప్రెషన్లో ఉన్నాడు అని చెప్తుంది. ఇంకా మనీష్ ఏమో లక్ష్మి మళ్ళీ బ్రతికి వస్తే చంపేసేలా ఉన్నాడు కదా అని చెప్పి ఇంకా మనీషా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా భాస్కర్ లోపలికి వస్తాడు. మీ వదినేదమ్మా అని అంటే సరుకులు తేవడానికి వెళ్ళిందన్నయ్య, ఏమన్నా కావాలా అని చెప్పి ఇంకా లక్ష్మి అడుగుతుంది. మనశ్శాంతి అని అంటాడు. నాకు కాదమ్మా, మా చిన్నయ్య గారికి కొంచెం టీ పెట్టి ఇస్తావా అని చెప్పి ఇంకా భాస్కర్ అడుగుతాడు. తాగితే అయినా మా చిన్నయ్య గారికి కొంచెం మనశ్శాంతి వస్తుందేమో, అసలు ఏమైంది అన్నయ్య అని చెప్పి లక్ష్మి అడిగితే వాళ్ళు ఈ సరదాకు సంతోషానికో వచ్చారనుకున్నాను, కానీ సమస్యతో వచ్చినట్టున్నారు. పెద్దమ్మ గారి దగ్గర పెద్దరికం ఎప్పుడూ దిగేదే కాదు, కానీ ఇప్పుడు ఆవిడ దగ్గర ఏమీ కనిపించట్లేదు, కానీ ఇప్పుడు తలకిందులైనట్టుగా కనిపిస్తున్నారు అని చెప్పి ఇంకా భాస్కర్ లక్ష్మితో చెప్తూ ఉంటాడు. జీవితం అంటే అంతే కదా అన్నయ్య, రంగుల గాలిపటంలా ఎగురుతూనే ఏ క్షణంలో దారం తెగిపోతుందో తెలియని అయో ప్రయాణం అని చెప్తూ బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. భాస్కర్ ఎప్పుడు ఎలాంటి మలుపు జీవితాన్ని మార్చేస్తుందో తెలీదు, సరే అమ్మ కొంచెం టీ పెట్టిస్తావా అని చెప్పి ఇంకా భాస్కర్ అడుగుతాడు. లక్ష్మి సరే అని చెప్పి ఇంకా టీ పెట్టడానికి వెళ్తుంది. ఇంకా అరవింద మిత్ర గురించి ఇంకా మిత్ర చేసిన పని గురించి తలుచుకొని కూర్చొని బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడే మనీషా అరవింద దగ్గరికి వస్తుంది. ఆంటీ, మిత్రలో మార్పు తీసుకురావడం కోసమే కదా మనం ఇక్కడికి తీసుకొచ్చాం, తన ఒక్కడిని అలా వదిలేయడానికి కాదు కదా అని చెప్పి మనీషా అనగానే what do you mean Manisha అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. గదిలోకి వెళ్ళిపోయి నాలుగు మూలలా కూర్చొని బాధపడితే ఏంటి, అక్కడికి వస్తే ఏంటి, ఇక్కడ ఉంటే ఏంటి అని చెప్పి ఇంకా మనీషా అరవిందని అడుగుతూ ఉంటుంది. మనీషా ఇంకా ప్రాంతం మారింది, పరిస్థితి మారింది, పర్సన్ కూడా మారే పని చేయాలి కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అరవింద మనీషాని వెళ్ళి మిత్రాన్ని తీసుకొని రా అని చెప్తుంది. ఇంకా మనీషా మిత్రాన్ని పిలవడానికి వెళ్తుంది. ఇంకా మనీషా మిత్రాన్ని తీసుకొని వస్తుంది. భాస్కర్ ఇంకా టీ తీసుకొని వస్తాడు. మిత్ర, అరవింద, మనీషా టీ తాగుతూ ఉంటారు. ఇంకా టీ తాగుతా ఏదో గుర్తు చేసుకుంటూ ఉంటారు. అరవింద ఈ టీ ఎవరు పెట్టారని భాస్కర్ని అడుగుతుంది. ఇంకా భాస్కర్ మా చెల్లి పెట్టింది అని చెప్తాడు. ఏమీ లేదు, ఈ టీ మాకు బాగా దగ్గర వాళ్ళు చేసినట్టుగా ఉంది అని చెప్పి అరవింద అంటుంది. ఇంత మంచి టీ పెట్టిన మీ చెల్లిని ఒకసారి కలవచ్చా అని చెప్పి అరవింద అడుగుతుంది. సరేనండి కలవచ్చు అని చెప్తాడు. మీ చెల్లి ఉన్న దగ్గరికి నన్ను తీసుకెళ్ళవా అని అరవింద అడుగుతుంది. ఇంకా భాస్కర్ సరే తీసుకువెళ్తాను అని చెప్తాడు. ఇంకా భాస్కర్ అరవిందాన్ని తీసుకొని లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. భాస్కర్ చెల్లి ఎక్కడ ఉంది అని అడిగితే లోపల ఉంది అని చెప్తుంది. సరే ఇంకా లోపలికి రండి మేడం అని చెప్పి ఇంకా అరవిందని లోపలికి తీసుకువెళ్తాడు భాస్కర్. ఇంకా లక్ష్మి పడుకొని ఉంటుంది. ఇంకా సుధా లక్ష్మిని లేపుతూ ఉంటే ఇంకా అరవింద ఆపుతుంది. తను ఇప్పుడు కడుపుతో ఉంది కదా, కొంచెం నీరసంగా ఉంటుంది, నిద్రపోతుంది కదా, లేపొద్దు, మరోసారి కలుస్తానులే అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. ఇంకా అరవింద శ్రీమంతం చేపించారా అని చెప్పి అడిగితే లేదు మేడం, అసలు దాని గురించే ఆలోచించలేదు అని చెప్పి ఇంకా భాస్కర్ అంటాడు. ఇంకా అరవింద్ అలా అంటావేంటి భాస్కర్, కడుపుతో ఉన్న అమ్మాయికి శ్రీమంతం జరిపించడం మన బాధ్యత, వెంటనే ఆ ఏర్పాట్లు చూడు అని చెప్పి ఇంకా అరవింద అంటుంది. సరే మేడం అని చెప్పి ఇంకా భాస్కర్ అంటాడు. ఇంకా అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భాస్కర్ లక్ష్మితో శ్రీమంతం జరిపిస్తానని అంటే ఏమి వద్దని చెప్పి అంటుంది. అదేంటమ్మా, త్వరలో నీ జీవితంలో మరో అద్భుతమైన ఘట్టం జరిగిపోతుంది, జీవితంలో గుర్తుండే శుభకార్యం జరుపుకోవాలి కదా అని భాస్కర్ అంటే ఏమి వద్దన్నయ్య అని చెప్పి ఇంకా లక్ష్మి అంటూ ఉంటుంది. శుభకార్యం చేసుకుంటే సమస్యలు తీరిపోతాయా అని చెప్పి ఇంకా లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకా భాస్కర్ చూడమ్మా, పెద్దమ్మగారి నోటి నుంచే శ్రీమంతం చేయమని అన్నారు, ఆ దేవుడే ఆవిడ చేత ఈ కార్యం చేపిస్తున్నారేమో, ఇంకా ఏమీ ఆలోచించకు అని చెప్పి ఇంకా భాస్కర్ లక్ష్మితో అంటూ ఉంటే ఇంకా లక్ష్మి అది కాదు అన్నయ్య, మీరు నాకు ఆశ్రయం ఇవ్వడం ఎక్కువ, అన్నం పెట్టి పోషించడం ఇంకా ఎక్కువ, ఇప్పుడు ఈ శ్రీమంతాలు శుభకార్యాలు అని చెప్పి నా కోసం డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు, నన్ను ఇంకా మీకు భారంగా మార్చుకోవడం ఎందుకు? అమ్మ లక్ష్మి, చెల్లెలు ఎప్పుడూ అన్నయ్యకి భారం కాదు అని చెప్పి ఇంకా భాస్కర్ అంటాడు. ఇంకా లక్ష్మిని శ్రీమంతానికి ఒప్పిస్తారు. ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటే భాస్కర్ నాకు అర్థమవుతుందమ్మా, ఈ టైంలో మీ వాళ్ళు ఉంటే బాగుండేది, నీలే అమ్మ నీకు మేమున్నాం కదా, నీకు ఏ లోటు రానివ్వము ఇంకా అని అక్కడి నుంచి వాళ్ళిద్దరు వెళ్తారు. పుట్టినింటి వాళ్ళతో మెట్టినింటి వాళ్ళతో సంతోషంగా జరుపుకునే శుభకార్యం ఇది. కానీ నాకంటూ నా అన్న వాళ్ళు లేకుండా, కానీ నా అన్న వాళ్ళ మధ్య జరుపుకునే అదృష్టం ఆ దేవుడు నాకు ఇవ్వలేదు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మిత్ర మనీష ఇంకా బయటికి వెళ్తారు. ఇంకా మిత్ర ఒక అతన్ని లేడీస్కి సంబంధించిన వస్తువులు ఎక్కడ దొరుకుతాయని చెప్పి అడిగితే అదిగో అక్కడ దొరుకుతాయని చెప్పి ఇంకా అతను అంటాడు. మిత్ర నాకేమన్నా కొనబోతున్నాడా, పోనీలే మిత్రకి నా మీద ఇన్ని రోజులకి ప్రేమ గుర్తొచ్చిందేమో అనుకుంటుంది మనీష. ఇంకా మిత్ర షాప్ దగ్గరికి వెళ్ళి నాకు మట్టి గాజులు కావాలి అని చెప్పి ఇంకా షాప్లో అతన్ని అడుగుతాడు. ఇంకా అప్పుడు మనీష నా టేస్ట్ మరీ అంత దారుణంగా ఉంటుందా? నేను మట్టి గాజులు వేసుకోవడం నువ్వు ఎప్పుడైనా చూసావా అని చెప్పి ఇంకా మనీషా మిత్రని అడుగుతుంది. గాజులు నీ కోసం కాదు, మన మేనేజర్ వాళ్ళ చెల్లి శ్రీమంతం ఉంది కదా, అమ్మ తీసుకురమ్మంది, అందుకే తీసుకువెళ్తున్నాను అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఇంకా Manisha the great business man Mitranandan తన మేనేజర్ చెల్లికి శ్రీమంతానికి గాజులు కొనటానికి మార్కెట్కి వచ్చాడు అని చెప్పి వేటకారంగా మనీషా అంటూ ఉంటుంది. చాలా బాగుంది మిత్ర అని చెప్పి అంటూ ఉంటే మిత్ర అప్పుడు ఇందులో తప్పేముంది అని చెప్పి అడుగుతాడు. అవును మిత్ర, నువ్వు చేసేవి ఏమీ తప్పు ఉండదు, నేను చేసేది మాత్రం ప్రతిదీ తప్పుగా కనిపిస్తుంది అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి మిత్ర అంటే, ఇంకా దేని గురించి, మన పెళ్లి గురించి అని చెప్పి మిత్రతో మనీషా అంటుంది. ఇంకా ఒంటరిగా ఎంతకాలం ఉండమంటావు, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావా అని చూడమంటావు, నన్ను ఇంకా ఎంతకాలం బాధ పెడతావు అని చెప్పి అనగానే ఇంకా మిత్ర స్టాప్ it Manisha, నేను గతం నుంచి బయటికి వచ్చే వరకు మామూలు మనిషిని కాలేను అని మిత్ర అంటాడు. Thank you for watching. Please subscribe my channel.